హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఇప్పుడు మనం చూస్తున్నాం తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం దీవికి చివరన ఉన్న అగ్రము ధనుష్కోడి. ధనుష్కోటి ఇది పురాతన కాలంలో మనకు శ్రీలంక నుండి భారతదేశానికి వారధి మార్గంగా ఉండేదని చెప్పి పిలవడం జరుగుతుంది. అయితే ఇక్కడ పంతొమ్మిది వందల అరవై నాలుగుకు ముందు నివాస భవనాలన్నీ కూడా ఉండేవి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో భీకర తుఫాను కారణంగా ఈ ప్రదేశంలో అనేక మంది ప్రజలు మరియు నివాసయోగ్య భవనాలు, ప్రభుత్వ భవనాలు అన్నీ కూడా ప్రకృతి వినాశనానికి గురి కావడం జరిగినది. ఆ తర్వాత తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రదేశాన్ని నివాస యోగ్యానికి ఆమోదయోగ్యం కాదని చెప్పి నిషేధించడం జరిగినది. ఆ తర్వాత నుండి ఇది పర్యాటక ప్రదేశంగా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం అనేక మంది పర్యాటకులు ఇక్కడికి వీక్షించడానికి రావడం జరిగినది. ఎంతో ప్రకృతి రమణీయమైన సుందర మనోహర దృశ్యాన్ని మనం ఇక్కడి నుంచి చూడవచ్చు. Thank you friends, thank you.